హాయ్ మామ ఫ్రెండ్స్, ఈరోజు మనం 100 రోజుల గుడికి అయితే వచ్చేసాం. మీకు చూపిస్తాను. ఇది ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం గౌరవరం గ్రామంలో అయితే ఉంది. ఇది 100 ఏళ్ల నాటి గుడి. ఇది రాతితో కట్టారు ఆ రోజుల్లోనే. ఇగో చూడండి, గానిగ సున్నం రాతితో, పైన కప్పు మొత్తం బండలే. అలాగే నిలబెట్టిన స్తంభాలు కూడా మీకు ఆల్మోస్ట్ బండలతోనే ఇవి డిజైన్ మొత్తం తయారు చేశారు. ఇగో చూడండి ఏ విధంగా తయారు చేశారో. ఓన్లీ మెస్ ఒకటే, అది మొత్తం ఆల్మోస్ట్ ఈ గుడి మొత్తం రాతితో అయితే కట్టారు. ఇది ఆ రోజుల్లోనే గాని సున్నంతో ఇక్కడ 120 సంవత్సరాల దాకా ఇక్కడ కట్టుబడింది ఉంది. మీకు ఇక్కడ ధ్వజస్తంభం కూడా చూపిస్తాను చూడండి. మొత్తం రాతితో అయితే ఈ ధ్వజస్తంభాన్ని కూడా గుడికి ఆపోజిట్లో మొత్తం దగ్గర దగ్గర 30 అడుగులు ఎత్తు అయితే ఈ ధ్వజస్తంభాన్ని అయితే నిర్మించారు. మీకు దీంట్లో డిజైన్ కూడా చెక్కారు చూడండి, ఏ విధంగా డిజైన్ చెక్కారో. ఇది ఎత్తు 30 అడుగులు ఎత్తు కూడా ఎక్కడ గింత కూడా వంకర రాకుండా డిజైన్ అయితే మహా బాగా అయితే చెక్కారు. ఈ రోజు అయితే మన వర్క్ ఇక్కడే. ఇక్కడ ఎదురుగా అయితే కొత్తగా రాతిది 15 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇక్కడ నిర్మించారు. దానికి సంబంధించిన దాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శిలాఫలకాలకైతే మనం ఈరోజు నిర్మిస్తున్నాం. ఇక మొత్తం మీకు 1 బై 1 పీసెస్ మనం ఎక్కించడం జరిగింది. మొత్తం మనం కెమికల్ అయితే యూజ్ చేస్తాం. కెమికల్ అరిసి బ్యాగ్ యూజ్ చేసి, అలాగే సిమెంట్లో కొద్దిగా లైట్ కలిపేసి, మనం ఎర్రలైట్ గమ్ము అన్నీ వాడేసి ఈ బండలన్నిటిని అయితే మనం ఈరోజు ఫిట్ చేస్తున్నాం. ఇగోండి, ఇదే ఆ రాతి విగ్రహం అనేది. మొత్తం రాతి విగ్రహం అనమాట. 15 అడుగులు ఎత్తు గౌరవరం గ్రామంలో నిర్మించారు ఇది కొత్తగా. ఇగో చూడండి, దానికి మనం ఈ రోజు అయితే గ్రానైట్ వర్క్ వేయడానికి వచ్చాం. చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం రాయి అనమాట. ఎంత పర్ఫెక్ట్గా మనం చేత్తో తయారు చేసిన శిల్పిలాగే ఎంత పర్ఫెక్ట్గా తయారు చేశారో చూడండి. ఎక్కడ మొత్తం హ్యాండ్ మేడ్ అంటే మొత్తం హ్యాండ్ మేడే. మీకు ఎక్కడ గింత కూడా తేడా రాకుండా, ఎక్కడ చిన్న లైన్ కూడా తేడా రాకుండా ఎంత పర్ఫెక్ట్గా తయారు చేశారంటే చూడండి ఎలా తయారు చేశారో, న్యాచురల్గా కనిపిస్తుంది.
ముక్క తెచ్చుకోండి.
మొత్తం స్టోనేనండి, మొత్తం రాయితోనైతే ఈ విగ్రహాన్ని అయితే పర్ఫెక్ట్గా తయారు చేశారండి. 15 ఫీట్లు తయారు చేశారండి. చూడండి ఏ విధంగా ఉందో, పర్ఫెక్ట్గా ఉంటుంది. మీకు ఎక్కడ గింత కూడా తేడా రాకుండా అయితే ఈ విగ్రహాన్ని పర్ఫెక్ట్గా అయితే మీకు నిర్మించారు. మీరు గనక మీ ఊళ్ళో ఎలాంటి విగ్రహాలు ఒక తయారు చేయించుకోదలుచుకుంటే ఇగో మన వీడియో మీరు చూసినట్టయితే ఈ విగ్రహాన్ని ఈ విధంగా అయితే ట్రై చేయండి. మీకు లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుంది. శిలాశాసనం అనమాట. శాసనానికి ఇదే మూల కారణం. మన ఛానల్ సబ్స్క్రైబ్.